చాలా మంచి సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూసుకోండి, చాలా మంచి సూపర్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
చాలా బాగుంది.
బాందిని డిజైన్ ఎస్పెషల్లీ అయితే ఎలాంటి మీకు జాకెట్, ఇది అయితే సాడీ ప్రాణం అంటే జాకెట్ ఉన్నాయి చూడు సార్. చాలా బాగా సెల్లింగ్ లో ఉన్నాయి చూడు సార్. ఇది కూడా మీకు చూడండి, ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు.
ఓకే,
ఎలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ప్యూర్. ఇది అయితే మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి, flower design with weaving border, weaving border plus double border ఉన్నాయి దీనికి అయితే మీకు.
మంచి weaving border,
ఎలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ ఉన్నాయి చూడు, సూపర్ ప్యూర్ మీకు. ఇది అయితే మీకు పట్టు ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్, ప్యూర్ పట్టు ఐటమ్ ఉన్నాయి చూడు.
పట్టు, ప్యూర్ పట్టు. ఆహా,
చాలా బాగా సాఫ్ట్ లో మీకు కుప్పడం ఫోల్డింగ్ లో ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి, ఎలాంటి ఎలాంటి కొంగు పార్ట్ ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి సార్. ఇది అయితే మీకు కొత్త ఇప్పుడు ఏదైనా నడుస్తుంది అది వెరైటీ మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్.
ఓకే, చూపిస్తున్నావు
జస్ట్ బేల్ ఓపెన్ చేసి ఎలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్ చూడండి. ఎలాంటి మీకు జాకెట్ సూపర్ మొత్తం మీకు శారీకి మీకు రీకో జరీ విత్ మీకు పళ్ళు కూడా చూసుకోవచ్చు, ఆపోజిట్ పళ్ళు ఉన్నాయి చూడు.
జరీ
ఎలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి సార్, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు శారీది మీకు.
చూడండి
దీనిలో అయితే ఇలాంటి జాకెట్ ఎంత సూపర్ ఉన్నాయి.
చూడండి,
కింద మీకు హెవీ బార్డర్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు కింద హెవీ బార్డర్ ఉన్నాయి చూడు, Totally కావ్ డిజైన్ ఉన్నాయి చూడు sir.
మంచిగా ఉంది సార్. కావు design.
Totally cow design the sari ఉన్నాయి, చాలా సూపర్ the ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా టాప్ the ఉన్నాయి.
Hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి ఫాతిమా టెక్స్టైల్కి. ఫాతిమా టెక్స్టైల్ అంటే బిగెస్ట్ బిగ్గెస్ట్ షాప్ ఉంది. ఇవాళ చాలా రకాలు మంచి ఆఫర్ ప్రైస్లో తీసుకొచ్చారు. చాలా రీజనబుల్ ప్రైస్లో కొత్త కొత్త రకాలు ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్ అంటే మీకు ఇక్కడ నుంచి వన్ సెట్ కూడా తీసుకోవచ్చు ఫాతిమా టెక్స్టైల్ నుంచి. ఇంకా ఫైవ్ థౌసండ్ ఏం బిల్ ఏం లేదు. సో ఇవాళ మంచి ఆఫర్ ఏం సార్ ఆఫర్ పెట్టారు ఇవాళ?
ఇప్పుడైతే ఎండింగ్ సేల్ ఉన్నాయి సార్. ఈ ఎండింగ్ సేల్లో మీకు చాలా మంచి తక్కువ లో ప్రైస్లో చూపిస్తున్నా. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కంపల్సరీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే షిఫాన్ వెరైటీ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు రెగ్యులర్ సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి, ప్యూర్ షిఫాన్ ఐటమ్ ఉన్నాయి.
షిఫాన్ వెరైటీ.
ఇది కూడా మీకు చాలా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి సార్ ఈ రోజు అయితే మీకు చూడండి.
అచ్చా, చూడండి.
ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు, ఆల్ ఓవర్ సాడీ మీకు చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్లో ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చాలా మంది కస్టమర్ కన్ఫ్యూజ్ లో ఉన్నారు, ఇదే డిజైన్ కావాలంటే దొరకదు ఫ్రెండ్స్.
ఓకే ఓకే, చూడండి.
దీని మీద డిజైన్స్ చాలా ఉంటది మీకు.
చాలా డిజైన్స్
దగ్గర దగ్గర మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ డిజైన్స్ మన దగ్గర ఎప్పుడైతే అవైలబుల్ గా ఉన్నాయి చూడండి.
అబ్బాబ్బా చాలా ఉన్నది.
ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు, ఇలాంటి కలర్ కాంబినేషన్ వస్తుంది friends.
అచ్చా,
Eight eight pieces the matching set వస్తుంది, కన్ఫర్మ్ సెట్ టు సెట్ తీసుకోవాలి.
ఓకే,
ఇలాంటి మీకు పదహారు పీస్ the bundle వస్తుంది ఫ్రెండ్స్, కంపల్సరీ పదహారు పీస్ the bundle తీసుకోవాలి. శాంపుల్ కోసం కొన్ని డిజైన్స్ నేను చూపిస్తున్నా చూడండి, ఎలాంటి డిజైన్స్ వస్తుంది.
చూడండి.
ప్రైస్ వచ్చేసి one fifty nine rupees sir, only one fifty nine rupees కి ప్యూర్ మీకు ఫ్రెష్ షిఫాన్ సాడీ ఇస్తున్నా.
One fifty nine only.
కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి. ఐటమ్ చూడండి, కలంకారీ డిజైన్ లో రీకో జరీ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
రీకో జరీ.
కొత్తగా ఇప్పుడైతే బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి.
అచ్చా,
ఇది అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, మీకు కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయాలి ఇలాంటి ఐటమ్స్ చూడండి.
ఆహా, ఫుల్ మంచి సేల్ అవుతుంది ఐటమ్.
దీని మీద మీకు డిజైన్స్ కూడా వేరే వేరే అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా
సేమ్ డిజైన్స్ కావాలంటే అందరికీ దొరకదు. Only just eight to ten దాకా బండల్స్ ఉన్నాయి. ఇది అయితే కలంకారీ, ఇది వేరే వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి. దీని మీద శాంపుల్ కి చూపిస్తా చూడండి.
అచ్చా
ఇలాంటి మీకు బ్లౌజ్ చూడండి, చాలా మంచి సూపర్ the blouse ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి సార్, చాలా సూపర్. రీకో జరీ అయితే చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు అయితే మార్కెట్ లో.
రిగోజరీ
రీకో జరీ చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నా ఫ్రెండ్స్. జస్ట్ ప్రైస్ మాత్రం three forty nine rupees friends.
Three forty nine
Three forty nine rupees లో మీకు ప్యూర్ రీకో జరీ ఫ్యాబ్రిక్ మీద మీకు ఐటమ్ ఇస్తున్నా చూడండి. దీని మీద ఇంకొకటి మీకు బాందిని డిజైన్ కూడా స్పెషల్లీ ఉన్నాయి చూడు సార్.
బాందిని డిజైన్లో.
బాందిని డిజైన్ కూడా ఉన్నాయి చూడు, చాలా బాగా సెల్లింగ్ లో ఉన్నాయి చూడు సార్.
అచ్చా
ఇది కూడా మీకు చూడండి, ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు.
ఓకే
ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ప్యూర్ ఇది అయితే మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి ఎంత సూపర్ లుక్ శారీ ఉన్నాయి చూడు.
మంచి
మొత్తం ఆల్ ఓవర్ శారీకి చెక్స్ ఉన్నాయి, జరీ చెక్స్ ఉన్నాయి చూడండి.
ట్యాక్స్ అవును
ఇలాంటి మీకు బ్లౌజ్ జాకెట్ చూడండి, చాలా సూపర్ the jacket ఉన్నాయి చూడు.
ఓకే
ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎనిమిది ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు సేమ్ ఉన్నాయి, three forty nine rupees sir.
Three forty nine ఇది కూడా.
Three forty nine rupees లో ఇంత మంచి ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి, ఎందుకంటే మీకు చాలా ఇది అయితే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఆఫర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
అచ్చా ఆఫర్ ఐటమ్ మొత్తం
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, ప్యూర్ డిజి డిజిటల్ లెనిన్ ఐటమ్ ఉన్నాయి చూడు.
Linen and pure linen.
Linen sari ఉన్నాయి. ఎప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా సార్, లెనిన్ శారీ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
అవునవును.
ప్యూర్ లెనిన్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు కింద పైన ఇలాంటి జరీ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ చెప్పినంటే షాక్ అయిపోవాలి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు, ఆల్ ఓవర్ సాడీ చూడండి, ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ లో మీకు ఆల్ ఓవర్ సాడీ ఉన్నాయి చూడు.
అచ్చా
ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి ఎంత సూపర్ ఉన్నాయి.
రైట్ చూడండి
ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు,
చూడండి లెనిన్ ఐటమ్ ఉంది.
చాలా సూపర్. ఇది అయితే మీకు బాగా సాఫ్ట్ క్లాత్ లో ఉన్నాయి చూడు సార్ లెనిన్ అయితే మీకు.
ఓకే
ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ప్రైస్ మాత్రం sir only two forty five rupees sir.
అబ్బా linen items two forty five
Only two forty five rupees. Just ending sale ఉన్నాయి కాబట్టి ఇలాంటి ప్రైజెస్ ఉన్నాయి. కావాలంటే మీరు ఫాస్ట్ గా షాప్ కి అయినా వచ్చేసేయండి, లేకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మన దగ్గర రీసెల్లర్ వాళ్ళకి సింగిల్ సెట్ కూడా అవైలబుల్ ఉన్నాయి sir.
Chance lot single shirt కూడా తీసుకోవచ్చు చూడండి.
Next item pure Turkey crepe sari ఉన్నాయి చూడు సార్. ఇది కూడా మీకు చాలా మంచి సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు.
ప్యూర్ టర్కీ క్రేప్.
దీని మీద డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, చాలా షైనింగ్ the fabric ఉన్నాయి చూడు సార్.
అచ్చా
ఇది అయితే మీకు షైనింగ్ the fabric ఉన్నాయి చూడు.
అవును టర్కీ క్రేప్ అంటే చాలా బాగుంది.
ఇలాంటి మీకు జాకెట్ చూడండి సార్, ప్లేన్ లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు, సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ ఉన్నాయి జాకెట్ కి మీకు.
ఓకే ఆహా చూడండి
ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి సార్.
టర్కీ క్రేప్లో కొత్త design.
Turkey crepe, pure Turkey crepe నే మీకు కొత్త లేటెస్ట్ డిజైన్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఎలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. దీనిలో అయితే ఇలాంటి ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. దీనిలో కూడా మీకు వేరే వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి. ప్రైస్ మాత్రం sir only just టూ నైన్టీన్ రూపీస్కి ఇస్తున్నా sir only two one nine రూపీస్కి ప్యూర్ టర్కీ క్రేప్.
Two one nine. ఓహో,
ఇది అయితే మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు.
అవునవును.
కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, Turkey crepe two one nine,
Pure digital satin item చూపిస్తున్నా చూడు సార్. pure జార్జెట్, బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోవాలి అలాంటి క్వాలిటీ మీకు చూడండి.
digital satin. ఆహా ఆహా మస్త్.
చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నా చూడండి. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది కూడా మీకు ప్యూర్ జార్జెట్ మీద ఉన్నాయి చూడు సార్.
చూడండి,
ఇది అయితే మీకు ఎలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు.
ఓకే,
ఎలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్ డిజిటల్ డిజైన్ ఉన్నాయి, డిజిటల్ ఐటమ్ ఉన్నాయి.
మంచి మంచి బాగుంది.
ఈరోజు మొత్తం మీకు కొత్త ఐటమ్స్ పైన మీకు ఎండింగ్ సేల్ కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైజెస్ ఇచ్చేస్తున్నా చూడండి సార్.
అవునండి, చూడండి.
ఇది అయితే మీకు పళ్ళు పాటు ఉన్నాయి చూడు.
రైట్.
టోటల్లీ శారీ డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు
ఓహో, చూడండి, ఇంగ్లీష్ కలర్స్ చూడండి.
చూడండి సార్, ఇలాంటి మీకు చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. దీనిలో మీకు వేరే డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్స్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి చూడు సార్. ప్రైస్ మాత్రం మూడు వందల నలభై మూడు రూపాయలకి ఇచ్చేస్తున్నా friends, only three forty three రూపీస్కి చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
Three forty three.
ఇంతగా ముందు అయితే మార్కెట్లో ఇప్పుడు కూడా three sixty three seventy five rupees sale అవుతుంది.
అచ్చా,
ప్యూర్ క్వాలిటీ మీద మీకు త్రీ ఫార్టీ త్రీ రూపీస్కి ఇచ్చేస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్.
ప్రైజెస్ ఇవాళ మొత్తం రీజనబుల్ ఉంది.
చేయడం కూడా చూసుకోండి. ప్యూర్ లావెండర్ కలర్ లో మీకు చాలా సాఫ్ట్ జార్జెట్ క్లాత్ లో మీకు చాలా మంచి రకాలు తీసుకొచ్చిన చూడండి.
Single colour matching sir.
Single colour matching ఉన్నాయి చూడు. దీని మీద టూ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కలంకారీ డిజైన్ ప్లస్ ఇది ఫ్లవర్ డిజైన్ అయితే చాలా మంచి సెల్లింగ్ ఉంది చూడు ఫ్రెండ్స్.
Okay okay sir.
Price చెప్పిన అంటే షాక్ అయిపోవాలి ఫ్రెండ్స్. మీరు మీరు తొందరగా ఫాస్ట్ గా బుకింగ్ చేయాలి.
అచ్చా,
మీకు ఇలాంటి ఐటమ్స్ కావాలంటే ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు.
అవును,
ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ఇది అయితే సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
మంచి క్వాలిటీ.
ఇది అయితే మీకు ఆన్లైన్ లో అయితే చాలా బాగా నడిచిన ఐటమ్ మీకు చూపిస్తున్నా. ఇలాంటి సపరేట్ జాకెట్ వస్తుంది. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి, చాలా మంచి సింగిల్ కలర్ కాన్సెప్ట్ లో మీకు ఎన్ని పీసెస్ కావాలి ఇచ్చేస్తా చూడండి.
అచ్చా,
దీని మీద మీకు కలంకారీ డిజైన్ కూడా అవైలబుల్ ఉంది సార్.
కలంకారీ డిజైన్.
కలంకారీ డిజైన్ కావాలంటే కలంకారీ తీసుకోండి.
అచ్చా
ప్రైస్ అంటే ఇంతగా ముందు అయితే sir three ninety nine rupees అలా సేల్ చేసిన, ఇప్పుడైతే జస్ట్ ఎండింగ్ సేల్ ఉన్నాయి కాబట్టి two ninety five rupees sir.
అచ్చా, అబ్బా, two ninety five only.
Two ninety five rupees లో తీసుకెళ్ళండి. ఇలాంటి మీకు చాలా బల్క్ లో స్టాక్ ఉన్నాయి.
ఆహాహా,
మీకు ఎన్ని పీసెస్ కావాలి ఇచ్చేస్తా ఫ్రెండ్స్.
ఎంత కా
కావాలంటే ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి.
అచ్చా,
Only lavender colour two ninety five rupees, రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నా. చేయడం చూడండి సార్, చాలా మంచి. ఇది అయితే మీకు నీతా అంబానీ టైప్ the sari చూపిస్తున్నా చూడు సార్.
అబ్బా, గోల్డ్.
ఇది అయితే మీకు చాలా బాగా ప్యూర్ సింగిల్ కలర్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి చూడు సార్.
అచ్చా అచ్చా, అబ్బా,
ఇది అయితే మీకు ఓన్లీ సింగిల్ కలర్ లో ఉన్నాయి.
అచ్చా
కలర్ మ్యాచింగ్ అయితే ఏమీ లేదు దీంట్లో చూడండి.
అచ్చా,
ప్యూర్ మీద ఉన్నాయి. ఇది అయితే మీకు ప్యూర్ క్వాలిటీ సాఫ్ట్ బట్ట మీద ఉన్నాయి చూడు.
బంగ్ అచ్చా, చూడండి,
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు టోటల్లీ శారీ డిజైన్ షైనింగ్ చూసుకోండి సార్ ఎలా ఉన్నాయి మీకు.
పూరా అవునవును, బంగారం కలుపుతుంది.
దీంట్లో అయితే మీకు బంగారం అవసరమే లేదు. చీర కట్టిన అంటే బంగారంది అవసరమే లేదు సార్.
అవును, చాలా బాగుంది.
ఇలాంటి మీకు కొంగు పాటు చూడండి, చాలా సూపర్ the కొంగు ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు దీనిలో అయితే మీకు సింగిల్ ఒకటే కలర్ గోల్డెన్ కలర్ లో ఉన్నాయి చూడండి.
Gold special, గోల్డ్
దీని మీద మీకు సిల్వర్ కూడా కావాలంటే సిల్వర్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సిల్వర్ కూడా అవైలబుల్.
సిల్వర్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి చూడండి.
అచ్చా,
సిల్వర్ కూడా ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. చాలా సూపర్ది ఉన్నాయి చూడు సార్, సూపర్ రకాలు ఉన్నాయి చూడు.
అచ్చా,
ఎలాంటి సిల్వర్ సిల్వర్ కూడా మీకు చాలా సూపర్ది ఉన్నాయి చూడు.
చూడండి.
ఎలాంటి చూడండి, ఎలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు.
ఓకే,
ఎలాంటి టోటల్లీ మీకు శారీ డిజైన్ చూడండి సార్, ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు ప్యూర్ ఉన్నాయి చూడు.
బాగుంది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ మాత్రం జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ ఫైవ్ థర్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నా sir. Only only five thirty రూపీస్లో ఇంత సూపర్ ఐటమ్ ఉన్నాయి.
Five thirty rupees.
కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి మీకు.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి. ప్యూర్ మీద మీకు మార్ష్మెల్లో మీద మీకు రీకో జరీ విత్ మీకు వీవింగ్ బార్డర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
అచ్చా అచ్చా, చూడండి.
రీకో జరీ మీద మీకు వీవింగ్ బార్డర్ చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది కూడా మీకు చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా ఈ రోజు అయితే చూడండి.
ఓకే,
ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. చూడండి ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు సార్.
అచ్చా, కింద
ఇలాంటి మీకు ఇలాంటి టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి. Flower design with weaving border, weaving border plus double border ఉన్నాయి దీనికి అయితే మీకు.
weaving border.
ఎలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్ ఉన్నాయి చూడు,
చూడండి.
చాలా సూపర్ది ఉన్నాయి చూడు సార్. రకాలు మాత్రం చాలా టాప్ది ఉన్నాయి. ఎలాంటి మీకు బ్లౌజ్ జాకెట్ కూడా చూసుకోండి, చాలా సూపర్ది జాకెట్ ఉన్నాయి చూడు. ఎలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ప్రైస్ మాత్రం ఓన్లీ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నా friends.
Four twenty five
Only four twenty five రూపీస్లో ఎంత మంచి సాడీ అయితే ఎక్కడ కూడా దొరకదు మార్కెట్లో. ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, ప్యూర్ మీద ఉన్నాయి. ప్యూర్ డోలా మీద మీకు టోటల్లీ జరీ చెక్స్ విత్ మీకు కలంకారీ డిజైన్, చాలా సూపర్ మోడల్, సూపర్ రకాలు ఉన్నాయి చూడు.
pure డా అచ్చా, కలంకారీ. అచ్చా,
ఒక సాడీ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ది ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి చాలా బాగా సెల్లింగ్ లో ఉంది ఐటమ్ అయితే చూడండి.
అవునవును, మొత్తం.
ఇలాంటి మీకు కొంగు చూసుకోవచ్చు, మొత్తం మీకు ఎలిఫెంట్ డిజైన్ the కొంగు ఇచ్చిన చూడు. టోటల్ శారీ డిజైన్ అయితే చాలా సూపర్ the ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి, దీని మీద మీకు టూ త్రీ డిజైన్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఎలాంటి మీకు జాకెట్ జాకెట్ చూడండి, చాలా సూపర్ the jacket ఉన్నాయి చూడు.
అచ్చా
ఎలాంటి టోటల్ అయితే శారీ డిజైన్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఏదైనా డిజైన్ తీసుకోండి, ప్రైస్ చెప్తా, షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. జస్ట్ ఎండింగ్ సేల్ ఉన్నాయి కాబట్టి sir only shocking price.
అచ్చా,
Eight piece దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది, కంపల్సరీ ఎయిట్ పీస్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం మూడు వందల ముప్పై మూడు రూపాయలకి ఇచ్చేస్తున్నా friends.
three thirty three only.
Three thirty three రూపీస్కి ఇంత మంచి సూపర్ సారీ ఇస్తున్నా ఫ్రెండ్స్. సార్ నెక్స్ట్ ఐటమ్ చూడండి sir, pure specially bandhani design, weightless fabric పైన bandhani design with work the jacket, heavy georgette the jacket ఉన్నాయి చూడు.
అచ్చా, okay,
ఎలాంటి మీకు ఒక సాడీ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా మంచి ఇది అయితే మీకు మల్టీ కలర్ లో ఉన్నాయి చూడు సార్.
మల్టీ కలర్.
ప్యూర్ ప్యూర్ వెయిట్లెస్ మీద ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఫ్యాబ్రిక్ మాత్రం pure weightless weightless the fabric ఉన్నాయి చూడు.
అచ్చా,
చాలా మంచి సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూసుకోండి, చాలా మంచి సూపర్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
చాలా బాగుంది.
బాందిని డిజైన్ ఎస్పెషల్లీ అయితే ఎలాంటి మీకు జాకెట్, ఇది అయితే సాడీ ప్రాణం అంటే జాకెట్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు జాకెట్ చూసుకోవచ్చు.
అవునండి, మంచి జాకెట్
ప్యూర్ జార్జెట్ the jacket ఉన్నాయి. ఓన్లీ హ్యాండ్స్ కి మీకు ఇలాంటి వర్క్ వస్తుంది.
చూడండి. అవును,
ఎలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి సార్. ఎలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడు ఫ్రెండ్స్.
చూడండి,
ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే ఆరు పీస్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ మూడు వందల పదిహేను రూపాయలకి ఇచ్చేస్తున్నా friends.
three one five only.
Three one five రూపీస్కి మీకు జస్ట్ మీకు ఎండింగ్ సేల్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి మీకు చాలా తక్కువ తక్కువ ప్రైజెస్కి మీకు దొరుకుతుంది.
అవునండి,
ఇలాంటి మీకు నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తున్నా చూడండి.
చాలా బాగుంది.
చాలా మంచి ప్యూర్ మార్ష్ మెల్లో క్లాత్ మీద ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
మార్ష్మెల్లో క్లాత్
ప్యూర్ మార్ష్ మెల్లో ఇదైతే మార్కెట్లో ఇక్కడ కూడా దొరకదు మీకు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయితే.
చాలా బాగుంది.
చూడండి ప్యూర్ మీద ఉన్నాయి. ఇది అయితే మీకు లెవెండర్ కలర్ విత్ మీకు వైట్ కాంబినేషన్ లో ఒక సాడీ ఇప్పి చూపిస్తా చూడండి. చాలా సూపర్ది ఉన్నాయి చూడు సార్. రకాలు మాత్రం చూడండి,
ఆహా, చూడండి మొత్తం
రకాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్. మొత్తం మీకు శాడీకి మీకు రీకో జరీ విత్ మీకు పళ్ళు కూడా చూసుకోవచ్చు.
జరీ.
ఆపోజిట్ పళ్ళు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి సార్, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు శారీది మీకు.
చూడండి
దీనిలో అయితే ఇలాంటి జాకెట్, ఇలాంటి చిన్న చిన్న ఫ్లవర్ లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు.
చూడండి. ఓకే,
ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసినా అంటే మీరు చెప్పాలి సార్.
అవునవును.
చూడండి కలర్ కాంబినేషన్ చూసుకోండి, చాలా మంచి సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్.
అచ్చా,
చాలా మంచి సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఇలాంటి ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ప్రైస్ మాత్రం only just three forty three రూపీస్కి ఇచ్చేస్తున్నా friends.
Three forty three only.
Only three forty three రూపీస్కి ఇంత మంచి సూపర్ ఐటమ్ ఉన్నాయి. కావాలంటే మీరు ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్.
అచ్చా,
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, ప్యూర్ డిజిటల్ మీద, ప్యూర్ డిజిటల్ మీద ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
ప్యూర్ డిజిటల్
ఇది కూడా మీకు చూసుకోండి, ఎంత సూపర్ లుక్ శాడీ ఉన్నాయి చూడు.
చూడండి. ఓహో,
ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా మంచి చాలా మంచి ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఐటమ్ అయితే గ్యాప్ బార్డర్ స్టైల్లో చాలా సూపర్ the item ఉన్నాయి.
గ్యాప్ బార్డర్ సార్.
ప్యూర్ డిజిటల్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది కూడా మీకు చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది చూడు సార్.
చూడండి.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్. పళ్ళుకి ఇలాంటి హెవీ లట్కాన్ ఉన్నాయి చూడు. ఎలాంటి కొంగు పార్ట్ ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి సార్. ఇది అయితే మీకు కొత్త ఇప్పుడు ఏదైనా నడుస్తుంది అది వెరైటీ మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్.
ఓకే, చూపిస్తున్నారు.
జస్ట్ బేల్ ఓపెన్ చేసి ఎలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్ చూడండి. ఎలాంటి మీకు జాకెట్, జాకెట్ కూడా చూసుకోండి, చాలా సూపర్ the jacket ఉన్నాయి చూడు.
రైట్, చూడండి,
ఎలాంటి కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు.
అన్నీ వేరే వేరే ప్రింట్.
అన్ని వేరే వేరే కలర్స్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ప్యూర్ డిజిటల్ ఇది ఉన్నాయి. ఇది అయితే మీకు మామూలుది లేదు, ప్యూర్ డిజిటల్ మీద ఉన్నాయి చూడు.
ఓకే,
ప్రైస్ చెప్పినంటే షాక్ అయిపోవాలి ఫ్రెండ్స్.
ఆహా,
జస్ట్ మీకు ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్.
కేవలం four seventy five.
Only four seventy five. Customer అయితే eight fifty to nine hundred rupees ఈజీగా రీసేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మంచిగా ఉంటుంది.
అలాంటి క్వాలిటీ మీకు ఇస్తున్నా.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ చూడండి సార్, చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి చూడు సార్ సారీస్ మాత్రం చూడండి. ప్యూర్ ప్యూర్ మీద ఉన్నాయి. ఇది అయితే మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి చూడు, షోరూమ్లలో సేల్ అవుతుంది కదా అలాంటి క్వాలిటీ షోరూమ్ వెరైటీ ఉన్నాయి.
అవునవును, షోరూమ్ ఐటమ్.
ఇది అయితే మీకు చూడండి చాలా సూపర్ the ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు జాకెట్ చూడండి ఎంత సూపర్, సారీ కొంగు పాటు చూడండి ఎంత సూపర్ ఉన్నాయి. కింద మీకు హెవీ బార్డర్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు కింద హెవీ బార్డర్ ఉన్నాయి చూడు, Totally కావ్ డిజైన్ ఉన్నాయి చూడు సార్.
మంచిగా ఉంది సార్. కావు design.
టోటల్లీ కావ్ డిజైన్ the sari ఉన్నాయి, చాలా సూపర్ the ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా టాప్ the ఉన్నాయి, చాలా బ్రాండెడ్ కంపెనీది సిక్స్ థర్టీ కట్ the item ఉన్నాయి. ఎలాంటి మీకు కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ ఉన్నాయి చూడు సార్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. చాలా సూపర్ ఐటమ్. కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి, ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ మాత్రం only just only four sixty four రూపీస్కి ఇంత మంచి సూపర్ ఐటమ్ ఇస్తున్నా.
Price four sixty four.
కావాలంటే మీరు ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ ఇలాంటి ఐటమ్స్ రాదు. కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
చలో.
ఇలాంటి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి సార్, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. రజ్వాడా సిల్క్ ఐటమ్ ఉన్నాయి చూడు.
రజ్వాడి సిల్క్.
ఇది అయితే ఆన్లైన్లో అయితే మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అలాంటి సెల్లింగ్ చేస్తున్నారు. ఇది అయితే ఇది అయితే ఐటమ్ ఒకసారి చూడండి, ఒకసారి ఇప్పి చూపిస్తా చూడండి.
చూడండి.
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇలాంటి మీకు పళ్ళు పాటు కొంగు పాటు ఉన్నాయి చూడు.
అచ్చా,
ఇలాంటి టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి సార్, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు.
బాగుంది బాగుంది.
దీనిలో స్పెషాలిటీ ఏముందంటే ఫ్రెండ్స్ మీకు చెప్తా చూడండి. ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి కాంట్రాస్ట్ జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్ చూడండి. దీనిలో అయితే మీకు ఎలాంటి మీకు మిక్స్ ఉన్నాయి చూడు సార్, డిజైన్ మాత్రం మిక్స్ ఉన్నాయి.
మిక్స్ అవుతుంది.
మీకు మినిమం అయితే ఆరు పీస్ షర్ట్ వస్తుంది, ఆరు పీస్ కన్ఫర్మ్ అయితే తీసుకోవాలి. ప్రైస్ మాత్రం only five one nine rupees ఇస్తున్నా sir.
Five five one nine.
Only five one nine రూపీస్కి ఇస్తున్నా. కస్టమర్ ఈజీగా అయితే ట్రిపుల్ నైన్ ట్వెల్వ్ హండ్రెడ్ అలాంటి సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి అన్నీ మీకు సిక్స్ పీస్ మినిమం అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. చూడండి Next item కూడా చూడండి, చాలా సూపర్ ప్యూర్ మీకు ఇది అయితే మీకు పట్టు ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్.
Okay. పట్టు, ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా బాగా సాఫ్ట్ లో మీకు కుప్పడం ఫోల్డింగ్ లో ఉన్నాయి చూడు సార్.
ఆహా,
ఇది అయితే మీకు చూడండి ఎలాంటి టోటల్లీ సారీ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ మీకు రిచ్ జాకెట్, చాలా సూపర్ the రకాలు ఉన్నాయి చూడు.
అచ్చా,
దీని మీద ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు చూడండి ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు, చాలా మంచి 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 కలర్ కాంబినేషన్ ఉన్నాయి.
సూపర్. చూడండి.
దీంట్లో అయితే అన్ని మిక్స్ వస్తుంది. మీకు మినిమం అయితే ఆరు పీసెస్ అయితే కన్ఫర్మ్ అయితే తీసుకోవాలి. చూడండి ఇక్కడ చూసుకోవచ్చు, జస్ట్ ఇప్పుడే జస్ట్ బేల్ ఓపెన్ చేసినా సార్ చూడండి ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం ర్యాక్ నిండి సరుకు ఉన్నాయి.
ఆహా, చూడండి చూడండి. అచ్చా,
మీకు ఎన్ని పీసెస్ కావాలో ఇచ్చేస్తా. ప్రైస్ మాత్రం only four seventy nine rupees ఇస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ Four seventy nine రూపీస్కి ఇంత సూపర్ ఐటమ్ ఇస్తున్నా.
కేవలం four seventy సూపర్.
కావాలంటే మీరు ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
చూడండి,
నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, ప్యూర్ పట్టు, సాఫ్ట్ the పట్టు ఐటమ్ చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్.
ప్యూర్ పట్టు.
ఇలాంటి మీకు చూడండి చాలా మంచి రకాలు ఉన్నాయి చూడు.
రైట్,
ఓపెన్ చేస్తలేవు, వీడియో చాలా లెంత్ అవుతుంది చూడండి.
అవును చూడండి.
జస్ట్ ప్రైస్ మాత్రం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నా sir.
అరే sir four ninety nine
Only four ninety nine రూపీస్కి ఇంత సూపర్ ఐటమ్ ఉన్నాయి.
ఎంత హెవీ పట్టు.
కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి ఫ్రెండ్స్ మీరు అయితే చూడండి.
వా వా పట్టు అబ్బా,
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, హాట్ కేక్ వెరైటీ ఉన్నాయి చూడు sir.
Hot cake variety.
Hot cake variety pure మీద, ప్యూర్ క్లాత్ మీద మీకు చూడండి ఇలాంటి బాక్స్ కాంబో, బాక్స్ కాంబో వస్తుంది.
చూడండి,
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద ఐటమ్ ఉన్నాయి చూడు.
షోరూమ్ షోరూమ్
చాలా super showroom test the item ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ప్యూర్ కలంకారీది ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి కొంగు పార్ట్, ఇలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ మీద ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి.
చాలా స్మూత్ ఉంది క్లాత్.
ఇలాంటి మీకు జాకెట్, జాకెట్ కూడా చూసుకోవటం చాలా సూపర్ మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి సార్.
రైట్ చూడండి.
ఇలాంటి అయితే ఐటమ్స్ అయితే చూడండి. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి.
రైట్ చూడండి, వా ఎంత మంచి ఐటమ్ ఉంది చూడండి.
ఎంత మంచి మంచి ఐటమ్స్ కావాలంటే మీరు మన షాప్కి అయితే మీరు విజిట్ చేయండి. మీకు ఇలాంటి ఐటమ్స్, ఆఫర్ ఐటమ్స్ మీకు దొరుకుతుంది.
ఆహా,
ప్రైస్ మాత్రం, ప్రైస్ చెప్పినంటే షాక్ అయిపోవాలి ఫ్రెండ్స్.
అచ్చా,
Just four ninety four రూపీస్కి ఇచ్చేస్తున్నా సార్.
కే కేవలం four ninety four.
Four ninety four రూపీస్కి ఇంత సూపర్ ఐటమ్ ఇస్తున్నా.
అబ్బా,
కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్.
ఫోర్ నైంటీ ఫోర్లో వస్తుంది ఐటమ్ చూడండి, ఎంత బాగుంది ఐటమ్. చాలా మంచి రకాలు ఉన్నాయి. మీరు ఫాతిమా టెక్స్టైల్కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇంకా చూడండి ఎన్ని రకాలు షాప్లో ఉన్నాయి. మీరు వస్తేనే చూడడానికి వస్తుంది వీడియో.
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. కంపల్సరీ ఒక మంచి కమెంట్ పెట్టండి ఎలా ఉన్నాయి వెరైటీ అయితే. ఖచ్చితంగా మీకు వెరైటీ నచ్చితే కంపల్సరీ మీరు పర్చేస్ చేయండి మా దగ్గర నుంచి, మీకు ఐడియా వచ్చేస్తుంది. Okay friends, thank you, thanks for watching, thank you friends.